హాయ్ ఫ్రెండ్స్, జస్ట్ పది నిమిషాల్లో రెడీ అయ్యే టిఫిన్ బిస్మిల్లా బాతు. టిఫిన్గా కానీ చేసుకోవచ్చు, లంచ్ మధ్యాహ్నం భోజనంగా కూడా చేసుకోవచ్చు. పిల్లలు ఎంతగానో ఇష్టపడే బిస్మిల్లా బాత్ తయారు చేసే విధానం చూద్దాం. ఒకటిన్నర గ్లాసు బియ్యం తీసుకోవాలి. బియ్యం ఒకటిన్నర గ్లాస్ తీసిన తర్వాత కందిబ్యాళ్ళు అదే గ్లాస్తోనే హాఫ్ గ్లాస్ తీసుకోవాలి. బాగా కడిగి నానబెట్టుకోవాలి. మనం ఇన్ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, కరివేపాకు, టమోటాలు, పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. బీన్సు, పలకలాకు, క్యారెట్, బఠానీలు, ఆలుగడ్డ తీసుకోవాలి. ఆ బఠానీస్ ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇవన్నీ వేసుకోవాలి చూడండి. స్టవ్ ఆన్ చేసి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొన్ని శనక్కాయలు. శనక్కాయలు బాగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, కరివేపాకు, ఉల్లిగడ్డలు కొన్ని అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకున్నాము. కట్ చేసి పెట్టుకున్న టమోటాలు బాగా కలుపుకున్నాము. కలిపిన తర్వాత ఇప్పుడు కారం వేసుకున్నాము. టమోటాలు బాగా మగ్గినాయి కదా, ఒకటిన్నర స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తగినంత ఉప్పు ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మనం క్యారెట్లు, బఠానీస్ అన్నీ వేసుకున్నాము ఒకటి తర్వాత ఒకటి. బఠానీస్, ఆలుగడ్డలు, బీన్స్ అన్నీ వేసేద్దాము. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేయాలని లేదు, మీ దగ్గర ఏవి ఉంటే అవి చేసుకోండి ఇంట్లోన. నా దగ్గర ఉన్నాయి కాబట్టి కంపల్సరీ అన్నీ వేసేసినాను. ఆకు ఆకుకూర ఏదైనా వేయచ్చు, పలకలాకు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనేసి వేసినాను. మీ దగ్గర ఏ ఆకుకూర ఉంటే అది వేసేయచ్చు. కాయ అవన్నీ మగ్గాలంటే కొద్దిసేపు ప్లేట్ ముచ్చేద్దాము. చూడండి, ఇప్పుడు బాగా మగ్గిపోయినాయి. ఇలా కలుపుతూ ఉండాలి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు తగినన్ని వాటర్ యాడ్ చేద్దాము. బిస్మిల్లాబాత్ పౌడర్ వేసుకొని తగినంత. ఇప్పుడైతే కంది బ్యాళ్ళు మనం కడిగి పెట్టుకున్నాం కదా, బియ్యము బ్యాళ్ళు అవన్నీ వేసేస్తాము. వేసేసి చెమ్ముతో మూడు చెమ్ములు పడతాయి చూడండి. ఈ చెమ్ము చూపిస్తున్నాను కదా, ఈ చెమ్ముతో మూడు చెమ్ములు నీళ్ళు వేసుకోవాలి.
ఇలాగా ఫుల్ కుక్కర్ పై పైకి వచ్చేంత వరకు వేసుకోవాలి. ఇలా నీళ్ళు ఎక్కువ పడతాయి బిస్మిల్ బాత్లోకి, టేస్ట్ బాగుంటుంది. ఉప్పు సరిపోయిందా లేదా కొంచెం చెక్ చేసుకొని తగినంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. తక్కువ వచ్చిందంటే కొంచెం సాల్ట్ వేద్దాము. కొద్దిగా ఉప్పు వేసుకున్నాము. కరెక్ట్ క్వాంటిటీ సరిపోతే ఉప్పు వేసుకోవాల్సిన అవసరం లేదు. కుక్కర్ క్లోజ్ చేసేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. త్రీ విజిల్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము. కొంచెం మనకు గట్టిగా వచ్చిందంటే కొన్ని వేడి నీళ్ళు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. క్వాంటిటీ సరిపోతుందంటే ఇలాగే తినేయచ్చు. కొంచెం ఇలా మీకు ఇంకా కొంచెం మెత్తగా కావాలంటే కొద్దిగా వేడి నీ వేడి నీళ్ళు కాంచుకొని పక్కన సపరేట్ పెట్టుకొని వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకోండి. బాగా మెత్తగా ఉంటుంది. ఇలాగా ఎంతో టేస్టీగా ఉంటుంది బిస్మిల్ బాత్. ఇలా ట్రై చేయండి, పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.